Hi viewers, welcome to Filmibeat. Telugu చిత్రసీమలో దశాబ్దాలుగా నలుగుతున్న పెద్ద సమస్య కార్మికులకు సముచిత భత్యం. పెరిగిన అధిక ధరలతో, ఆర్థిక భారంతో కుటుంబ పోషణ కష్టంగా మారిందని సినీ కార్మికులు ఆవేదన చెందుతున్నారు. అయితే ఇటీవల 30% భత్యాల పెంపును వర్తింపజేయాలని నిర్మాతల మండలి, Film Chamber వర్గాలతో సినిమా కార్మికులు పోరాటం సాగించిన సంగతి మనకు తెలిసిందే. కార్మిక వేతనాల పెంపునకు నిర్మాతలు అంగీకరించకపోవడంతో దాదాపు నెల రోజుల పాటు పరిశ్రమలో స్తబ్దత నెలకొంది. షూటింగులు ఎక్కడికక్కడ నిలిచిపోయి ఇండస్ట్రీ గందరగోళంలో పడింది. ఇక ఆ తరువాత CM Revanth Reddy, megastar Chiranjeevi, FDC chairman Dil Raju సహా పలువురు సినీ పెద్దల చొరవతో ఈ సమస్యకు పరిష్కారం లభించింది. 15% వేతన పెంపు సహా కొన్నింటికి నిర్మాతలు అంగీకరించడంతో కార్మిక సమాఖ్య దిగొచ్చింది. అయితే ప్రస్తుతం నిరాటంకంగా షూటింగ్లైతే జరుగుతున్నాయి. ఈ సందర్భంగా నిర్మాతలతో ఏళ్లుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న సినీ కార్మికులు తమ సమస్యకు పరిష్కారం చూపే దిశగా ప్రయత్నించిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఈ మంగళవారం సాయంత్రం ఘనంగా సన్మానించుకున్నారు. హైదరాబాద్ యూసఫ్గూడ పోలీస్ గ్రౌండ్స్ లో జరిగిన ఈ కార్యక్రమంలో CM Revanth Reddy మాట్లాడుతూ సినీ కార్మికులకు వరాల జల్లు కురిపించారు. ఉచిత ఇళ్ల స్థలాలు, 10 కోట్ల సంక్షేమ నిధి సహా పలు పథకాలను ప్రకటించారు. సినీ కార్మికుల పిల్లలకు ఉచిత విద్య, వైద్యం వంటి సౌకర్యాలు కల్పిస్తామని, కార్పొరేట్ స్కూళ్లను ప్రారంభించి కేజీ టు ఇంటర్ ఉచిత విద్యను అందిస్తామని కూడా హామీనిచ్చారు సీఎం. అయితే వీటితో పాటు ముఖ్యమంత్రి ఉదారంగా చేసిన ఓ ప్రకటన ఇప్పుడు నిర్మాతల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తోంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇకపై ఏ సినిమా రిలీజ్ అయినా దాని లాభాల్లో 20% సినీ కార్మికులకు అందజేయాలని, అలా చేయని పక్షంలో టికెట్ రేట్ల పెంపునకు జీవో జారీ చేయలేమని స్పష్టంగా ప్రకటించారు రేవంత్ రెడ్డి. దీని అర్థం ప్రతి ₹1,00,000 లాభంలో 20,000 రూపాయలు సినీ కార్మికుల సంక్షేమ నిధికి నిర్మాతలు జమ చేయాల్సి ఉంటుంది. ఇక ప్రతి కోటి రూపాయల లాభం నుంచి అక్షరాల 20 లక్షల రూపాయల నిధిని కార్మికుల కోసం కేటాయించాలి. ప్రతి 100 కోట్ల లాభాల నుంచి 20 కోట్ల రూపాయలు సినీ కార్మికులకు ఇవ్వాలి. నిజానికి CM Revanth Reddy ప్రకటన వినడానికి ఎంతో ఉదారంగా ఉన్నా కానీ ఇది ఆచరణలో ఎలాంటి సవాళ్లను తీసుకొస్తుందో ఇప్పుడే చెప్పలేం. దీనిపై నిర్మాతల నుంచి కూడా ఒక వెర్షన్ తొందరలోనే వినిపించక మానదు. అసలే సినిమాల నిర్మాణం తలకు మించిన భారంగా మారిందని నిర్మాతలు ఆవేదన చెందుతున్నారు. ప్రొడక్షన్ కాస్ట్ అదుపు తప్పడం, కాస్ట్ ఫెయిల్యూర్ వంటివి పెను విపత్తుగా మారుతున్నాయి. ఇక పెరిగిన జీతభత్యాలు నిర్మాతలు రోడ్డున పడేలా చేస్తున్నాయనే ఆవేదన ఉంది. ఇలాంటి సమయంలో CM Revanth Reddy ప్రకటన నిజంగానే నిర్మాతలకు గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తుందనే చెప్పాలి. మరి దీనిపై నిర్మాతల మండలి ఎలా స్పందిస్తుందో చూడాలి.